హలో సార్, మేము పల్లెటూరు యూట్యూబ్ నుండి వచ్చామండి. మీ ఇంటర్వ్యూ కోసం వచ్చాము. ప్లస్ మీ అమూల్యమైన టయాన్ని మాకు కేటాయించి కొన్ని విషయాలు మాకు చెప్పగలుగుతారా?
చెప్తామండి.
అయితే మీరు ఇట్లా వాకింగ్ చేస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
దగ్గర దగ్గర ఐదారు సంవత్సరాలు చేస్తున్నాండి.
అవునా, ఐదారు సంవత్సరాల నుండి. మీ హెల్త్ ఎలా ఉందండి? హెల్త్ కండిషను?
బాగుందండి.
ఆ, ఈ పొల్యూషన్ వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఎర్లీ మార్నింగ్ దాని గురించే వస్తున్నాం. మా మామూలుగా ఎయిట్ తర్వాత అంతా పొల్యూషను.
ఆ,
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయితే పొల్యూషన్ ఉండదు, మంచి స్వచ్ఛమైన గాలి ఉంటుంది.
ఆ, ఆ,
దానివల్ల ఒక three kilometres up and down six కిలోమీటర్లు వాకింగ్ చేస్తాను.
ఆ,
ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ వచ్చేసి ఇట్లా వార్మప్స్ అవి ఎక్సర్సైజ్ చేస్తానండి.
ఆ, ఆ.
నా ఆరోగ్యపరంగా.